అవును. హ్మ్.
దాన్ని అందులో కల్తీలు చేసేవాడు ఉంటాడు, పట్టుకునేవాళ్ళు ఉంటారు, ఇట్లాంటి ఎప్పుడూ జరిగేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ బాధేసింది ప్రతి హిందువు ఆవేదన చెందినటువంటి పాయింట్ ఏంటంటే పంది కొవ్వు ఆవు నెయ్యి, ఆవు కొవ్వు
హ్మ్. హ్మ్.
పవిత్రంగా భావించేటటువంటిది ఒకటి, అసహ్యంగా భావించేది ఒకటి, అవి కలిపారన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు ఆ ప్రస్తావనే లేదు సిబిఐ ఆర్గ్యుమెంట్లో.
ఒక రకంగా ఇది ఆహ్, కొంచెం ఆనందించాల్సిన అంశమా? ఆహ్, అందులో అదేం లేదు పామాయిలే ఉంది అని చెప్పడానికి?
భక్తుడిగా నేను చాలా సంతోషించాను. At the same time palm oil ఇష్యూలో కూడా చర్య తీసుకోవాలి ఖచ్చితంగా.
ఆ! ఇది తప్పే. నేననేది దాంతో పోల్చుకుంటే ఆహ్, బెటర్ దాన్ అని అనుకోవచ్చు.
అదే అంటే ఒక పెద్ద చండాలంలోంచి చిన్న చండాలం అనమాట.
హ్మ్. హ్మ్.
ఇదైనా సరే చర్య తీసుకోవాలి.
అదే ఇది త ఇది ఆ! ఇది తప్పే కాదనను.
ఇది వాళ్ళ యొక్క డైరీలలో పామాయిల్ తయారు చేసే ఇది ఉంటే అది అంతవరకే, టీటీడీకి అది సప్లై చేశారు లేదనేది తేలాలి.
హ్మ్.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అది కన్ఫామ్ కాదు, టీటీడీతో పాటుగా ఇంకో ఆరు ఆలయాలకు కూడా వీళ్ళు చేస్తున్నారని పెట్టారనమాట.
హ్మ్. కాణిపాకం, కాళహస్తి, ద శ్రీశైలం.
అయితే అయితే వీళ్ళకి సప్లై చేసే చోట ఎక్కడన్నా టెస్ట్లో తేలాలి ఇది.
హ్మ్. హ్మ్.
లేదనుకోండి వాళ్ళు ఏమంటారు, మేము గుడికి సప్లై చేసిన దాంట్లో ఏం లేదంటే అంటారు మళ్ళీ ఆర్గ్యుమెంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వాళ్ళ ల్యాబులు అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆ డైరీలు చెక్ చేసినప్పుడు దొరుకుండాలి, శాంపుల్స్లో ఇది ఐడెంటిఫై అయ్యి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిబిఐ చెప్తుంది కాబట్టి అది కొంతమేర ఇక్కడ పోలీసులతో పోల్చుకుంటే అది నమ్మకచ్చు, నమ్మదగినటువంటి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి అది.
సార్ ఇప్పుడు కొత్తగా దీని ద్వారా అంటే ఇప్పుడు ఈ ఏఆర్ డైరీ, ఈ వైష్ణవి డైరీ, వీళ్ళిద్దరికి బోలే బాబా డైరీ, అంటే వీళ్ళెవ్వరి దగ్గర కూడా టీటీడీకి అవసరం అయ్యేంత నెయ్యి సరఫరా చేసేంత కెపాసిటీ లేదు అనేది వీళ్ళు చెబుతున్నమాట. అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటి, మళ్ళీ కొత్త టెండర్లు పిలుస్తారా, కాంట్రాక్ట్ వేరే వాళ్ళకి ఇవ్వాలనా, దీని వెనక ఏమన్నా ఇంకో రెండో ఉద్దేశం ఉందా?
నేనేమో మొట్టమొదటి నుంచి ఈ ఉదంతం వెలుగులోకి వచ్చినప్పటి నుంచి ఒకటి చెప్తున్నానండి. దేవుడి విషయంలో మీరు బాధ్యతగా చెక్ చేస్తే ఆయన మీకేదో చెప్పబోతున్నాడు, మీ చేత ఏదో చేయించాలనుకుంటున్నాడు ఒక మంచి.